నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మత్తయి గారు రాసిన సువార్త, మత్తయి గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 5వ వచనం. యేసు ఆ 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణములోనైనను ప్రవేశింపకుడి, కానీ ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకు వెళ్ళుడి, వెళ్ళుచు పరలోక రాజ్యం సమీపించి ఉన్నదని ప్రకటించుడి.
వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్యజనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణంలోనైనను ప్రవేశింపకుడు గాని ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకు వెళ్ళుడి. వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించుడి.
ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం సాగిపోవుడి ఆగిపోకుడి, సాగి పోవుడి ఆగి పోకుడి, సాగి పోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా చాలా ప్రాముఖ్యమైనది. నశించిపోతున్న వారికి యొద్దకు వెళ్ళి సువార్తను ఆయన ప్రకటించారు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు తర్వాత ఆయన దేవుడిచ్చిన ఆయుష్కాలం అంటే ఈ లోకంలో ఎన్ని సంవత్సరాలు ఇచ్చారు, ఎన్ని సంవత్సరాలు అయితే ఉంటున్నారో ఆ తర్వాత ఈ లోకం విడిచి పరలోకానికి వెళ్ళాలి యేసుక్రీస్తు ప్రభు. అయితే వెళుతూ ఆయన ఇక్కడ ఉండరు కాబట్టి ఆయన ఇదిగోండి మరి మీరు వెళ్ళి సువార్తను ప్రకటించుడి, దేవుని రాజ్యమును గురించి, సంఘమును గురించి, పాప క్షమాపణ గురించి, పరలోకం గురించి మీరు చెప్పుడి అని శిష్యుల్ని ఇద్దరిద్దరనగా పంపించారు. అంటే సువార్త అనేది ఆగకూడదు. మీరు వెళ్ళాలి, మీరు వెళ్ళి చెప్పాలి.
అని యేసుక్రీస్తు ప్రభువారు ఇద్దరిద్దరిని పంపించారు. వెళుతూ వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు చెప్పారు. ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, అసలు మిమ్మల్ని ఏ విధంగా పంపుతున్నాను, ప్రజలు ఎలాంటి వారు, మీరు ఏ విధంగా ఉండాలి అనేది ఈ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర 70 మంది శిష్యులు ఉన్నారు ముందు. తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయారు. తర్వాత 12 మంది మిగిలారు. ఆ 12 మందిని కూడా మీరు వెళ్ళిపోవాలనుకుంటున్నారని అంటే పేతురు గారు ఏమని చెప్తారు? అయ్యా ఎక్కడికి వెళతాము? నిత్య జీవపు మాటలు గలవాడువు, అవి నీ దగ్గరే దొరుకుతాయి, నువ్వు దేవుని క్రీస్తువి, నువ్వు మా అందరి కోసం మరి లోకానికి వచ్చిన రక్షకుడివి అని ఇంకా చాలా విషయాలు. మేము ఎక్కడికి వెళ్తామయ్యా, నీ దగ్గరే ఉంటామయ్యా అని యేసుక్రీస్తు ప్రభువారు దగ్గర ఉన్న శిష్యులు చెప్పారు. యేసుక్రీస్తు ప్రభువారు పంపించినప్పుడు వారు 12 మంది వెళ్ళారు. తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి లోకాన్ని విడిచి తండ్రి యొద్దకు వెళ్ళినప్పుడు శిష్యులు సువార్తను ప్రకటించారు. ఇప్పుడు వారిలోని యేసుక్రీస్తు ప్రభువారు ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటారో, దేవుని విషయాల్లో ఎలా ఉండాలంటే ఆసక్తి కలిగి ఉండాలి, హుషారి కలిగి ఉండాలి, దేవుని పనుల మీద ఉండాలి. అలా ఉన్నప్పుడే దేవుడు నిన్ను వాడుకోగలుగుతాడు. ఈ రోజున మనుషులు లోక సంబంధమైన పనులన్నీ పెట్టుకొని వీటి మీదే అయిపోతుంది కానీ జీవితం అంతా ఎప్పుడు నువ్వు క్రీస్తుని గురించి ప్రకటించేది, ఎప్పుడు నువ్వు సువార్తను ప్రకటించేది? ఒక్కసారి ఆలోచించండి. నీకు ఎన్ని సంవత్సరాలు వచ్చినాయి? నువ్వు క్రీస్తుని గురించి చెప్పావా? కుటుంబంలో చెప్పు, సంఘంలో చెప్పు, ఊర్లో చెప్పు, బంధువుల్లో చెప్పు, ఎక్కడా సువార్త చెప్పు. పనికి మాలిన మాటలన్నీ మాట్లాడుకుంటారు, వ్యర్థమైన మాటలన్నీ మాట్లాడుకుంటారు. ఇప్పుడు 12 మంది శిష్యులు ఉన్నారు. 12 మందిలోని యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు కూడా ముగ్గురునే తీసుకెళ్లేవాళ్ళు. ఎవరు? ఎవరు? పేతురు గారు, యోహాను గారు, యాకోబు గారు. ఎందుకని ఆ ముగ్గురునే తీసుకెళ్లేవారు అంటే వీళ్ళ ముగ్గురు కలిగి ఉన్న ఆసక్తి. అంటే వాళ్ళు కలిగి వాళ్ళంటే ఇష్టం లేదా అని అంటే ఇష్టమే, కానీ వీళ్ళు ముగ్గురు కలిగి ఉన్న విధానం వారు ఏం చేసేవారంటే సాగిపోయేవారు, ఆగిపోయేవారు కాదు వాళ్ళు. ఎలా చెప్పండి వాళ్ళ ముగ్గురు గురించి?
వాళ్ళ ముగ్గురు జీవితాలు ఏంటి? వాళ్ళు ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు వాళ్ళ ముగ్గురునే తీసుకెళ్లేవారు? వారి జీవితం, వాళ్ళు మాటలు, వాళ్ళ జీవితం, వాళ్ళ క్రియలు ఎలా ఉండేయండి? పేతురు గారు ఉన్నారు. పేతురు గారి గురించి చూస్తే అన్ని విషయాల్లో పేతురు గారు ఏమంటారంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఏది మాట్లాడినా కానీ ప్రభువా నేను ప్రభువా, నేనున్నాను ప్రభువా అనేవాళ్ళు. పశ్చాత్తాపం వచ్చేది. ఎలా వచ్చేది? సముద్రంలో చేపలు పట్టట్లేదని రాత్రి అంతా కష్టపడితే యేసుక్రీస్తు ప్రభువారు తెల్లారుజామున వచ్చి, ఆయన ఉదయం వచ్చేసి ఇక్కడ వల వేయండి అంటే అక్కడ వల వేస్తే ఆ విస్తారమైన చేపలు పడితే పేతురు గారు ఏమన్నారు? ప్రభువా నేను ఎంతటోని ప్రభువా, నేను పాపిని ప్రభువా, ప్రభువా ఇక్కడ నుంచి మీరు ఎల్లుండి ప్రభువా, నేను ఎంతటోని ప్రభువా. ఎందుకని? పశ్చాత్తాపం. తర్వాత పేతురు 3 సార్లు అబద్ధం ఆడిన తర్వాత ఏమైండు? పశ్చాత్తాపం. ఆయన అనేక సందర్భాల్లో ప్రతి ఒక్క విషయంలో పేతురు గారు, ఇదిగో ప్రభువా నేనుంటాను ప్రభువా, నేను వెళతాను ప్రభువా, నేను చేస్తాను ప్రభువా. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణించి తిరిగి లేచిన తర్వాత పేతురు గారి దగ్గరికి వెళ్ళి ఏమని చెప్పారు? పేతురు నా బండ సంఘమును కాయి, నా గొర్రెలను మేపు పేతురు అని చెప్పారు. నువ్వు యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడే చేయాలి పేతురు. వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత నువ్వు ఒకరికి సహాయం కోరుతూ, నువ్వు ఒకరి సహాయం కోరుతూ చేతులు చాచుతూ వాళ్ళేమో ఏం చేస్తారు? నీకు ఇష్టమైన చోటికి నిన్ను తీసుకు వెళ్ళరు పేతురు, వారికి ఇష్టమైన చోటనే కూర్చోబెడతారు అని చెబుతారు. అనేక సందర్భాల్లో నేను ప్రభువా, నేను ప్రభువా అని పేతురు గారు వచ్చేవాడు. నేనుంటాను ప్రభువా, నేను చేస్తాను ప్రభువా. అనేక సందర్భాల్లో పేతురు గారిని గద్దించిన సందర్భాలు కూడా ఉన్నాయి యేసుక్రీస్తు ప్రభు. తర్వాత ఎవరు? యోహాను గారు. అంతమంది ఉంటే తల్లిని ఎవరు అప్పచెప్పారు? యోహాను గారికే అప్పచెప్పారు. ఎందుకని? ఆయనంటే ఆయనకి ఇష్టం. ఎంత ఇష్టమనంటే యోహాను గారు ఒక విషయం గమనించండి, యోహాను గారికి ఎంత ఇష్టం అంటే యేసుక్రీస్తు ప్రభువారు అంటే చాలా ఇష్టం. ఆయనకు కూడా యేసుక్రీస్తు ప్రభువారికి కూడా బాగా ఇష్టం. ఇప్పుడు మనం బాగా ఇష్టపడుతుంటే అది ఎలా ఉంటుందో తెలుసండి, యేసుక్రీస్తు ప్రభువారు కూడా అలాగే ఇష్టపడతారు. పాపాత్మురాలైన స్త్రీ వచ్చి యేసుక్రీస్తు ప్రభువారు పాదాలు కన్నీళ్లతో కడిగి, తర్వాత తల వెంట్రుకలతో తుడిచి, తర్వాత అత్తరు పూసింది. ఇలా పూసే సందర్భంలో అక్కడ ఉన్న వ్యక్తి ఏమంటాడు? ఏంటి పాపాత్మురాలు ఏడకొచ్చింది, ఈయన పాదాల యొద్ద కూర్చుంది అని మనసులో అనుకుంటాడు. అనుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటారు? ఆయన మనసులో ఆలోచన తెలుసుకొని, ఆయనకు అన్నీ తెలుసు యేసుక్రీస్తు ప్రభువారు. ఇదిగో ఈమె విస్తారంగా ఏం చేసింది? ప్రేమించింది. ఈమె విస్తారంగా ప్రేమించింది కాబట్టి ఈమె యొక్క విస్తారమైన పాపములు ఏమై ఉన్నాయి? క్షమించబడి. ఎవరైతే విస్తారంగా ప్రేమిస్తారో వారి విస్తారమైన పాపములు క్షమించబడతాయి. ఎవరైతే కొంచెమే ప్రేమిస్తారో కొంచెంగా క్షమించబడతాయి అని చెబుతారు. ఇప్పుడు యోహాను గారు యేసుక్రీస్తు ప్రభువారిని బాగా ఇష్టపడతారు, బాగా ప్రేమిస్తారు. అంతమంది శిష్యులు వెళ్ళిపోయినా ఎవరున్నారు అక్కడ? యేసుక్రీస్తు ప్రభువారే దగ్గర ఎవరున్నారు? యోహాను గారే ఉన్నారు. యోహాను గారు రాసిన సువార్త 1వ యోహాను, 2వ యోహాను, 3వ యోహాను ఆ పత్రికలో, తర్వాత ప్రకటన గ్రంథం చూస్తే దేవుణ్ణి యేసుక్రీస్తు ప్రభువారిని ఎలా చూపిస్తారంటే యోహాను గారు హీరో, హీరో పరిచయం, హీరోలాగా చూపిస్తారు. హీరో ఆయన హీరోలాగా చూపించేవాళ్ళు హీరోనే. హీరో పరిచయం ఎలా ఉంటుంది? పరిచయం చేస్తారు అలాగా, హీరోలాగా పవర్ చూపిస్తారు. ఎవరో యోహాను గారు అలా రాస్తారు. ఆయన ప్రేమ రాస్తారు. ఆయన చూసిన, ఆయన చదివిన గ్రంథాలు మొత్తాల పత్రికల్లో అన్నింటిలో ప్రేమే ఎక్కువ కనబడుతుంది. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేని వాడు దేవుణ్ణి చూడలేడని చెబుతారు. ప్రేమ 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 గురించి యోహాను గారు చూడండి ఏ విధంగా అంటే, ఒక సందర్భంలోని ఇదిగో ఈయన ఇష్టపడ్డ శిష్యుడు వస్తున్నాడు అంటే ఇక అతను చావడు అనని యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ ఆయన ఎక్కువగా ఇష్టపడితే నేను వచ్చు వరకు ఇతను ఉంటాడు అనని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తే అక్కడ ఆడేమంటారంటే, అంటే ఆయన చావడా అని అంటే చావడన్న మాట కాదు అని అక్కడ చెబుతారనమాట. యోహాను గారు ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించి ఉన్నారు. యోహాను గారు ఎంతగానంటే ఆయన సలసల నూనె కాగే దాంట్లో వేసినా కాలిపోలేదు. పత్మాసు దీపంలో ఆయన పడేస్తే అక్కడ ఉండి, అక్కడ ఎలా ఉంటుందో తెలుసండి? ఎలా ఉంటుంది? పగలంతా బాగా విపరీతమైన వేడి పత్మాసు దీపం అంటే. రాత్రి అయ్యేసరికి ఎలా ఉంటుంది? బాగా చలి. అలాంటి దాంట్లో తట్టుకొని ఉన్నారు. అక్కడ ప్రకటన గ్రంథం రాశారు.
యోహాను గారు. యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడని వాళ్ళిద్దరి గురించి మరియమ్మ గారు యోహాను గారి గురించి చెప్పినప్పుడు, యోహాను గారికి మరియమ్మ గారిని అప్పగించినప్పుడు తాను ఉన్నంత కాలము కూడా ప్రేమగానే చూసుకున్నారు. ఎవరు? యోహాను గారు. ఇప్పుడు యాకోబు గారు. యాకోబు గారు విషయం ఏంటంటే, యాకోబు గారిని పట్టుకొని చిరచ్ఛేదనం చేయడానికి తీసుకెళ్లేటప్పుడు ఆయన ఎలా వెళ్ళేవాడు తెలుసండి? ఒక వ్యక్తిని చంపుతానంటే చంపడానికి తీసుకెళ్తే ఎంత భయపడిపోతారు? చాలా భయపడతారు. కానీ ఈయన ధైర్యంగా నడుచుకుంటా వెళ్ళాడు. వెళుతూ ఉంటే పక్కనున్న వ్యక్తి చూసి, యాకోబు గారిని చూసి అతను కూడా మారిపోయాడు. చూసారండి? అంటే ప్రభు నాకు సహాయుడు, ప్రభు నాకు ఉన్నాడు, నేను భయపడను, నేను చనిపోతే ఆడికి వెళ్తా, ప్రభు దగ్గరకే వెళతానని ధైర్యం కలిగి యాకోబు గారు వెళ్ళి ఉన్నాడు. అతన్ని చూసి పక్కన ఉన్న వ్యక్తి కూడా మారిండు. అయితే ఇద్దరినే చిరఛేదనం చేశారు. ధైర్యంతో ముందుకు సాగారు. అందుకనే వీళ్ళ ముగ్గురు ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటే ఉండేవాడు, యేసుక్రీస్తు ప్రభువారు తీసుకెళ్లేవాడు. అంటే సాగిపోవాలి కానీ ఆగిపోకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్పారు? మార్కు సువార్త 16 అధ్యాయం 15-16 వచనాలు, మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని చెప్పారు. అంటే సాగిపోవాలి. ఏం చేయాలంటే సువార్తను చెప్పాలి. సువార్తను ఏం చేయాలి? చెప్పాలి. సర్వలోకానికి వెళ్ళి ఏం చేయాలంటే సువార్తను చెప్పాలి. తర్వాత తమ గృహంలోని సువార్తను చెప్పాలి. అనేక ప్రాంతాల్లో ఏం చేయాలి? సువార్తను గురించి చెప్పాలి, క్రీస్తుని గురించి చెప్పాలి. సాగిపోవాలి కానీ ఆగిపోకూడదు. ఈ రోజున క్రైస్తవ జీవితం, క్రైస్తవ భక్తి, నీ భక్తి ఎలా ఉంది? ప్రభు అని నోటితో అంటున్నావు కానీ నీ క్రియలు ఎలా ఉన్నాయి? ప్రభు కోసం నువ్వేం చేస్తున్నావు? జీవనోపాధి కోసం ఎన్నో పనులు చేస్తున్నారు. మరి ప్రభు కోసం ఏం చేస్తున్నావు? ప్రభువుని గురించి ప్రకటిస్తున్నావా? ప్రభు గురించి చెబుతున్నావా? ప్రభు కోసం నువ్వేం చేస్తున్నావు? ఒక్కసారి ఆలోచించు. ఎవరికైనా చెబుతున్నావా? దేవుడు నీ జీవితంలో చేసిన మేలులు చెబుతున్నావా? దేవుడు నా జీవితంలో ఈ మేలు చేశారు, ఆయన శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు, ఆయన గొప్ప దేవుడు అని నువ్వు చెబుతున్నావా? 10 మంది కుష్ఠరోగులు ప్రభువును కేకేస్తే, యేసుక్రీస్తు ప్రభువాని, యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని కేకలేస్తే మీరు ఆ వెల్లుండి మార్గానంటే వాళ్ళు వెళుతూ ఉంటే 10 మంది శుద్ధులయ్యి ఒక ఆయన మాత్రమే తిరిగి వచ్చింది. దేనికు? కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి. అతను కూడా సమరయుడు, అన్యుడు. మిగతా 9 మంది వెళ్ళిపోయారు. దేవుడు నీ జీవితంలో మేలులు ఆయన చేసిండు, కానీ ఆ మేలు నువ్వేం చేసినావు? మర్చిపోయినావు. మర్చిపోయి నువ్వు జీవిస్తూ ఉన్నావు. అలా జీవించకూడదు. దేవుడు చేసిన మేలులు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. నీకు పిల్లలు లేనప్పుడు దేవునికి మొరపెట్టావు, దేవుడు గర్భఫలం ఇచ్చిండు. ఇచ్చిన గర్భఫలాన్ని నువ్వు ఎలా పెంచుతున్నావు? ప్రభు కోసం పెంచాలి, ప్రభు మాటలు చెప్పేవారిగా ఉండాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీకు అనారోగ్యం వచ్చింది, దేవుడు స్వస్థపరిచిండు, క్రీస్తు సాక్షిగా నువ్వు ఉండాలి. కానీ అలా ఉంటున్నావా? సాగిపోవట్లా, ఆగిపోతున్నారు. ఇక ఆగిపోతున్నారు. ఇక అంతటితోని దేవుడు మేలు చేసిన తర్వాత ఇక అది వరకు సాగిపోయిన వారు ఏమైపోతున్నారు? ఆగిపోతున్నారు. అలా ఆగిపోతే నువ్వు దేవుని విషయాల్లో దేవుని మందిరానికి వెళ్లకుండా, దేవునితో సహవాసం లేకుండా, నువ్వు అలా సాగిపోకుండా ఆగిపోతే పరలోకం వెళ్ళవు. పరలోకం వెళ్ళకపోతే నరకానికి వెళ్ళిపోతావు. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలండి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. దేవుడిచ్చిన ఆయుష్కాలం ఎంతవరకు, ఆయన ఇచ్చిన ఆయుష్కాలం పూర్తి చేసుకొని వెళ్ళిపోవాలి. ఈ లోపులోనే నువ్వు ఏం చేయాలి? క్రీస్తుని గురించి ప్రకటించాలి. ఫోన్ ఉంది, ఫోన్లో అన్ని అసభ్యకరమైన వ్యర్థమైన అన్ని చూడడం తప్ప ఈ రోజున ఎక్కువ ప్రజలు స్టేటస్ పెడదామే, యూట్యూబ్లో పెడదామే, ఫేస్బుక్లో పెడదామే, ఏ ఆటల పనికి మాలి అన్నీ రావట్లేదండి. దేవుని మాట బలపరిచే మాట, బ్రతికించే మాట, ఆ వాక్యం పెట్టు, ఒకళ్ళు వింటారు, ఒకళ్ళు చూస్తారు. ఈ రోజున దేవుడు టెక్నాలజీ ఇవన్నీ ఇచ్చారు దేవుడు, కానీ దాన్ని వ్యర్థంగా ఉపయోగిస్తున్నారు. ఏదైనా స్టేటస్ పెడితే ఏంటి ఎలా పెట్టారు, ఏంటవి? దేవుని వాక్యం పెట్టు. ఒక విషయం ఏంటంటే, నీ ఆలోచనలో ఏదైతే కలిగి ఉంటావో, నీ ఆలోచనలు ఏదైతే కలిగి ఉంటావో అదే నీ స్టేటస్ వస్తుంది. నీ ఫోన్లో ఏదైతే నువ్వు ఎక్కువగా నీ ఫోన్లో ఏదైతే కనపడుతుందో అదే నువ్వు చూస్తున్నట్టు.
చాలా మంది వాళ్ళు పెడుతున్నారండి, వస్తున్నాయండి అంటారు. మరి నేను ఎక్కువ వాక్యాలు చూస్తాను, అది నా గొప్పతనం కాదు. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఏవైతే చూస్తారో అవే వస్తూ ఉంటాయి. మీ ఫోన్లో ఎన్నెన్నో ఎన్నెన్నో యాపులు ఎన్నెన్నో ఉన్నాయండి, ఎన్నెన్నో ఉన్నాయి. వాటిలోని ఒక వాక్యం పెట్టు, వాక్యం వింటారు, ఒకరు రక్షింపబడతారు. నువ్వు అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్తను చెప్పలేవు, ఫోన్లో పంపించు, వెళ్ళిపోతుంది. ఇప్పుడు అనేక ప్రతి ఒక్క గృహంలో ఏముంది? ఫోన్ ఉంది. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలండి, సాగిపోవాలి కానీ ఆగిపోయే వారిగా ఉండకూడదు. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.